Eluru road Chuttugunta Anil neuro trauma centre 5వ వార్షికోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 6, 7 తేదీలలో ఉచితంగా మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు నిర్వహించిన క్యాంపును సుమారు 250 మంది వరకు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా MD general medicine, DM neurology, consultant neurologist doctor Anil Kumar Devaraboina మాట్లాడుతూ హాస్పిటల్ ప్రారంభించిన 5 ఏళ్ల కాలంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించి వారి ఆదరాభిమానాలు చొరగొనుతున్నామని అన్నారు. ఈ రోజు రేపు నిర్వహించే ఈ వైద్య శిబిరాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ నెల 10, 11వ తేదీలలో భవానీపురం శ్రావణి హాస్పిటల్స్ నందు కూడా మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు అనిల్ న్యూరో ట్రామా సెంటర్ 5వ వార్షికోత్సవం సందర్భంగా మనం ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది మనం హాస్పిటల్ పెట్టి 5 ఏళ్ళు మనం గడిచి చాలా సర్వీసెస్ మనం విజయవాడ నగర ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగానే మనం అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్ మనం నడుపుతున్నాము. అది గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ టీమ్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇది కూడా క్లౌడ్ ఫ్యూషన్ అని కొత్త కాన్సెప్ట్తో నడుస్తుంది. సో మనం బ్రెయిన్ అండ్ అలానే critical care cases, accident cases కానీ ఇలాంటివి చాలా తక్కువలో అందరికీ అందుబాటులో వైద్యం అందిస్తున్నాము.
అనిల్ న్యూరో హాస్పిటల్ ఉందా?
మా మీద నమ్మకం ఉంచుకున్న ప్రజలకి అలానే మాకు మీద చూపించిన
అనిల్ న్యూరో హాస్పిటల్, అనిల్ న్యూరో హాస్పిటల్ ఉంది చూడు అక్కడ.
లవ్కి చాలా thanks అండి.
Anil neuro, అనిల్ న్యూరో
ఇలానే స్ఫూర్తితో మనం ముందుకి వెళ్తూ ఎన్నో ఫెసిలిటీస్ని తీసుకురావటం
అక్కడ ఉంది చూడండి. అనిల్ న్యూరో హాస్పిటల్ కనుక్కొని చూడండి. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో.
జరుగుతుంది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు వాళ్ళ అటెండర్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లక్షణాలు తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. హార్ట్కి పెయిన్ ఉంటుంది కానీ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్తారు. కానీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు పెయిన్ అనేది ఉండదు కాబట్టి వాళ్ళకి వీక్నెస్ ఉంటుంది కాబట్టి చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, అంటే హాస్పిటల్ రావటానికి. ఎట్లయితే ఇమీడియట్గా మనకి హార్ట్ అటాక్కి మనం రక్తం పలచబడే ఇంజెక్షన్స్ ఇస్తాం, అలానే బ్రెయిన్ స్ట్రోక్ కూడా చాలా మంచి మందులు వచ్చినాయి, కానీ ఇమీడియట్గా హాస్పిటల్ రావాలి. సో ఈ లక్షణాలు ఏముంటాయి అంటే ఇమీడియట్గా బ్యాలెన్స్ కోల్పోవటం, అలానే చూపు మందగించటం సడన్గా, అలానే ఫేస్ కాళ్ళు కానీ స్పర్శ కోల్పోయి వీక్నెస్ రావటం, అలానే మాట పడిపోవటం. ఈ లక్షణాలు మీరు ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి వితిన్ 3 అవర్స్ హెల్త్ క్యాంపు 6, 7 ఫిబ్రవరిన మనం నిర్వహించడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మరింత ప్రజలు
10, 11 బాగుంది.